నమస్తే, welcome to special focus. ప్రస్తుతం ఏపీలో అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించి ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో సీట్లకు సంబంధించినటువంటి ఒక కసరత్తు జరుగుతుంది. అభ్యర్థులకు సంబంధించి ఎవరికి అవకాశం ఇవ్వాలనేటటువంటి పరిస్థితి, కొన్ని పార్టీల్లో ఉన్నటువంటి వాళ్ళే బయటకు వచ్చే ప్రయత్న పరిస్థితి, మరికొన్ని పార్టీలకు సంబంధించి చూసుకుంటే కొత్త వాళ్ళు ఆకర్షితులై వెళ్తున్నటువంటి పరిస్థితి. అందులో భాగంగా అంబటి రాయుడు దేశవ్యాప్తంగా పేరుగాంచినటువంటి క్రికెటర్, యువకుడు, ఆదర్శ భావాలు కలిగినటువంటి వ్యక్తి ప్రస్తుతం జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో భేటీ అయిన పరిస్థితి. ప్రస్తుతం మనం ఇది ఒక బ్రేకింగ్ న్యూస్గా కూడా చెప్పుకోవచ్చు. అంబటి రాయుడు రాజకీయ అరంగేట్రం చేయబోతున్నారంటే 10 రోజుల క్రితం పార్టీలో జాయిన్ అయినప్పటికీ కూడా మరలా అనూహ్యమైనటువంటి పరిణామాల నేపథ్యంలో జనసేనలో చేరేటటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారనేటటువంటిది ప్రస్తుతం దీనికి సంబంధించినటువంటిది. మనతో ఉన్నారు జనసేన సీనియర్ లీడర్, అధికార ప్రతినిధి ఆళ్ల హరి గారు ఉన్నారు. ప్రస్తుతం ఈ అంబటి రాయుడు యొక్క ఏదైతే ప్రస్తుతం తీసుకున్నటువంటి స్టాండ్ జనసేన అధినేతతో భేటీకి సంబంధించి ఏం చెబుతారో విందాం. ప్రస్తుతం హరి గారు చెప్పండి, ఏంటి అంబటి రాయుడు పవన్ కళ్యాణ్తో భేటీ అయిన పరిస్థితి ఉంది, మీ అధినేతతో భేటీ అయిన నేపథ్యంలో ఆయన పార్టీలోకి వచ్చే పరిస్థితి కనిపిస్తుంది, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషకరమైనటువంటి రోజు ఈరోజు. రాష్ట్ర రాజకీయాల్లో ఈ రోజున చాలా మంచి రోజుగా భావిస్తూ ఉన్నాం. అంబటి రాయుడు అనే వ్యక్తి మన గుంటూరు జిల్లా పేరుని జాతీయ అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్ళాడు. క్రికెట్ రంగంలో అతని యొక్క సాధించిన విజయాలు రంజీ ట్రోఫీ దగ్గర నుంచి జాతీయంగా అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్ళిన వ్యక్తి. క్రికెట్లో ధోని గారి శిష్యుడిగా ఆయన పేరు పొందినాడు. ధోని గారు ఎట్టగైతే మనకు తెలుసు, ఆయన యొక్క స్టామినా కానీ, అతని యొక్క వ్యక్తిత్వం కానీ, అపజయాలను జయాలను తట్టుకోవడం, స్థితప్రజ్ఞుడు అంటారు, భగవద్గీతలో ఉంటుంది స్థితప్రజ్ఞుడు. అలాంటి వ్యక్తి ధోని గారు. ఆయన దగ్గరే శిష్యరికం తీసుకోవడం, ఆయన చెప్పినటువంటి బాటలు నడుస్తూ క్రికెట్ రంగంలో విజయాలు సాధించారు. ఎప్పుడైతే అంబటి రాయుడు గారు క్రికెట్కి తాత్కాలికంగా విరామం ఇచ్చారు, ఆ తర్వాత ఆయన ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో క్రికెట్ రంగం నుంచి బయటకు వచ్చిన తర్వాత గుంటూరు జిల్లాలో బాగా తిరిగారు. పార్టీతో సంబంధం లేకుండా స్కూల్స్ కానివ్వండి, హాస్పిటల్స్ కానివ్వండి, పేదవాళ్ళు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళారు. అలాగే సంక్షేమ శాఖ హాస్టల్కి వెళ్ళారు, వాళ్ళ పడ్డ బాధలు చూశాడు. ఆ తర్వాత అన్ని రకాల కులాల దగ్గరికి, అన్ని వ్యవస్థల దగ్గరికి ఆయనకి వెళ్ళి ఒక అవగాహన తెచ్చుకున్నాడు. ప్రజలకి ఇలా చేయాలి, ఇన్ని బాధలు పడుతున్నారు అని చెప్పేసి ఒక అవగాహనతో వచ్చినటువంటి వ్యక్తి, ప్యూర్ కొత్త వ్యక్తి. ఆయన మీద ఏ రాజకీయ పార్టీ ముద్ర లేదు.
ఓకే,
చక్కగా ఆయన ప్యూర్ వాటర్ కనుక స్వచ్ఛమైన వాటర్ లాగా ఉన్నారు, అట్లాగా వచ్చారు, అన్నీ సహకరించారు.
రాజకీయ ఆరోపణలు లేవు, అవినీతి అక్రమాలకు సంబంధించిన ఆరోపణలు.
ఎలాంటి ఆరోపణలు లేవు. రాజకీయం సంపాదించాలి అక్రమం అనేది అతని దృష్టి లేదు. యువకుడు ప్రజలకు సేవ చేయాలి, నా జిల్లాకి సేవ చేయాలి, గుంటూరు జిల్లాకి నేను సేవ చేయాలి, నా బిడ్డలు నా ప్రజలకి అనేది ఒక మంచి ఉద్దేశంతో వచ్చారు. అయితే ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు భేటీ అవడం అనేది చాలా శుభపరిణామం. పవన్ కళ్యాణ్ గారు కూడా ఇలాంటి వ్యక్తుల కోసమే, ఒక మంచి వ్యక్తుల కోసం, ప్యూర్ రాజకీయాల్లో స్వచ్ఛమైన పరిపాలన కోసం, స్వచ్ఛమైన నాయకుల కోసం ఎదురు చూస్తున్నటువంటి పార్టీ జనసేన పార్టీ. ఎందుకంటే ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే అత్యంత విలువలు కలిగినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది జనసేన పార్టీనే. పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం కానివ్వండి, ఆయన భావజాలం కానివ్వండి, జనసేన పార్టీ యొక్క సిద్ధాంతాలు కానివ్వండి, ఏది కూడా ప్రపంచానికి ఆదర్శంగా, ప్రపంచ రాజకీయాలకు ఆదర్శంగా ఉన్నటువంటి పార్టీ జనసేన పార్టీ. ఈ పార్టీలో కూడా ఇలాంటి అంబటి రాయుడు గారు లాంటి వ్యక్తుల కోసమే ఆయన పెట్టారు. ఈ రోజున భేటీ అవడం అనేది చాలా సంతోషం. మేము టీవీలో చూసిన తర్వాత చాలా అనిపించింది. అయితే ఆయన ఎక్కడ పోటీ చేస్తారు ఏంటి అనేది అది మా నాయకుడిగా చూసుకుంటారు. కానీ అలాంటి వ్యక్తులు రావడం
సార్, ప్రస్తుతం హరి గారు ప్రస్తుతం చూసినట్లయితే చాలామంది సీనియర్లు ఇప్పుడు టీడీపీ జనసేన పొత్తుతో డెఫినెట్గా గవర్నమెంట్ వచ్చేటటువంటి అవకాశం ఉంది, ఈ పార్టీలో అవకాశం వస్తే బాగుంటుంది, ఈ పార్టీలో సీటు వస్తే బాగుంటుంది అనేటటువంటి పోటీ ఇప్పుడు జనసేనకు సంబంధించి ఉన్నటువంటిది. ఇలాంటి తరుణంలో ఒక ఫ్రెషర్గా, రాజకీయాలకు ఫ్రెషర్గా ఉండి ప్రజల్లో ఒక ఇమేజ్ ఉండి ఒక సింప్లిసిటీ కలిగినటువంటి యువకుడుగా ఉన్నటువంటి అంబటి రాయుడు పార్టీలోకి రావటం అనేటటువంటి పార్టీకి కూడా ఎలా బలోపేతం అంటారు?
పార్టీకి ఒక రకంగా మంచి ఊపు వచ్చేటువంటి సందర్భం అంబటి రాయుడు గారు లాంటి యువకుడు రావడం అనేది. ఒక రకంగా మీరు అడుగుతున్నారు రాబోయేది జనసేన పార్టీ టీడీపీ పొత్తు అని. ఎందుకంటే వైసీపీ పార్టీ అనేది మునిగిపోయిన నావ. 2019లో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్నో సానుకూలమైన అభిప్రాయాలు ఉన్నాయి. గతంలో ఓడిపోయినప్పుడు కానివ్వండి, రాజశేఖర రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు కానివ్వండి, తర్వాత పాదయాత్ర కానివ్వండి, అదే మాట ఇస్తే మాట తప్పుడు అనేటువంటి ఎన్నో సానుకూల అంశాలతో ఆ రోజున ఆయన పోటీ చేయడం, 151 సీట్లు రికార్డు స్థాయిలో రావడం జరిగింది. కానీ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారో ఆ క్షణం నుంచి ఈ క్షణం వరకు కూడా ఆయన చేసినటువంటి దుర్మార్గాలు, అరాచకాలు, భూ కబ్జాలు, ఎర్రచందన స్మగ్లింగ్లు, ఆయన చేసే ప్రతిదీ కూడా డబ్బు సంపాదన, ప్రజలను అడ్డం పెట్టి సంపాదన, అధికారాన్ని అడ్డం పెట్టి కబ్జాలు చేయటం. మనం చూసాము వైజాగ్లో కొండని పిండి చేసి ఆయన ప్యాలెస్ కట్టుకున్నారు. అలాంటి వ్యక్తుల దగ్గరికి ఈ ప్రజల్లో విరక్తికి పెరిగిపోయింది,
అక్కడ కనీసం రిషికొండ వద్దకు పవన్ కళ్యాణ్ సాహసం చేసి వెళ్ళగలిగారు, కానీ అధిక ప్రతిపక్షాలు ఏవి వెళ్ళలేని పరిస్థితి.
వెళ్ళలేకపోయింది. ఎందుకంటే అరాచకం సృష్టించేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని అవినీతి లేని, ఎలాంటి అక్రమం లేని కేసులు ఇరికిచ్చి 51 రోజులు జైల్లో ఉంచాడు. కనీసం సామాన్య ప్రజలు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద విమర్శించలేని పరిస్థితులు నెలకొన్న రాష్ట్రంలో ప్రజలు విసిగిపోయారు. చివరికి ఆయన్ని పూర్తిగా నమ్మినటువంటి ఎస్సీ ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ ఈ రోజున అతని వెనకాల ఎవరు లేరు. జగన్మోహన్ రెడ్డి వెనకాల ఏమి లేదు. జగన్మోహన్ రెడ్డి రేపు చేసే ఎన్నికలు ఏంటంటే డబ్బుతో చేస్తున్నాడు ఎన్నికలు. నేను 2000 కాదు 5000 10,000 ఇచ్చి ఈసారి గెలుద్దామనే ఆలోచనతో ఉన్నాడు. కానీ ప్రజలు, రాష్ట్ర ప్రజలు అన్నీ తెలుసుకున్నారు. ఈ రాష్ట్ర ప్రజలకి ఒక ఆశాదీపంలాగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కనిపిస్తూ ఉన్నారు. ఈ కూటమి ఉన్నది. ముఖ్యంగా మీరు అడిగినట్టుగా ఈ పార్టీలో సీట్ల గురించి పోటీ నెలకొందన్నారు గట్టిగా.
అదే సార్, సీనియర్లు ఉన్నప్పటికీ కూడా ఇలాంటి అంబటి రాయుడు లాంటి వాళ్ళు రావడం,
చాలా చాలా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు పొత్తు పెట్టుకునేటప్పుడే చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నారు, మనం త్యాగాలు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులకి హింట్ ఇచ్చారు. తర్వాత మా పవన్ కళ్యాణ్ గారు కూడా కొన్ని చోట్ల తప్పనిసరి పరిస్థితులు మనం త్యాగం చేయాల్సిందే అన్నారు. కాబట్టి ఈ త్యాగాలు కానీ జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ పొత్తు కూడా ఈ రాష్ట్ర సంక్షేమం కోసం, ముందు ఈ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక రాక్షసుడి బారి నుంచి రాష్ట్రాన్ని కాపాడాలనే ఒక లక్ష్యంతో ముందుకెళ్తున్నారు తప్ప వాళ్ళు ఏదో అధికారం కోసం అయితే కాదు. ఈ ముందు ఈ రాష్ట్రంలో నుంచి జగన్మోహన్ రెడ్డి వైసీపీ లేని విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం పోరాడుతూ ఉన్నారు. ఈ క్రమంలో ఇప్పుడు ఇంకా ఎలక్షన్ ఇంకా 2-3 నెలలు టైం ఉందని కానీ ఈ రోజున జనసేన పార్టీకి కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఈ రోజున సీనియర్లు కానివ్వండి కొత్త వాళ్ళు కానివ్వండి క్యూ కడతా ఉన్నారు. మొన్నటి వరకు ఒక రకం, ఇప్పుడు ఒక 2 నెలల నుంచి చూసుకున్నట్టయితే జనసేన పార్టీకి విపరీతమైనటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా ఒత్తిడి ఎక్కువైపోయింది ఆయన. అయితే అంబటి రాయుడు గారు లాంటి వ్యక్తులు ప్యూర్ వ్యక్తులు, మంచి వ్యక్తులు, స్వచ్ఛమైన వ్యక్తులు, వాళ్ళు అసెంబ్లీలో వెళ్తామంటే మాకు సంతోషకరం. అలాంటి వ్యక్తులు పంపించడం అంటే ఎందుకంటే వాళ్ళ మీద పాత రాజకీయాల ఒక ముద్ర ఉండదు, స్వచ్ఛందంగా ఉంటారు. డబ్బు సంపాదించాలి, ఇదే చేయాలని ఈ కుట్ర రాజకీయాలకి, కుల రాజకీయాలకి, మత రాజకీయాలకి దూరంగా ఉంటారు.
ప్రత్యర్థులు ఆరోపించాలన్న అంశం దొరకదు, అంతే కదా.
ఆరోపించాలన్నా ఏం లేదు. పవన్ కళ్యాణ్ గారిని చూస్తూ ఉన్నాం కదా మనం 14 సంవత్సరాల నుంచి పవన్ కళ్యాణ్ గారి మీద ఏం చెప్తున్నారు?
అవును,
3 పెళ్ళిళ్ళు ప్యాకేజీ, వ్యక్తిగత విషయాలు తప్ప ఆయన డబ్బులు తిన్నాడనో, అక్రమాలు చేశాడనో, ప్రజల్ని మోసం చేశాడనో, కబ్జా చేశాడనో లేదు.
వ్యక్తిగతమైన అంశాలు, ప్రజలను మోసం చేశారనో అది. అవును,
కాకపోతే ఈ ప్రజలు గమనిస్తున్నారండి, ప్రజల్ని తక్కువ అంచనా వేస్తున్నారు.
ఓకే ఓకే
వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి చాలా తక్కువ అంచనా వేస్తున్నాడు.
ఓకే, అవును సార్.
దిమ్ము తిరిగిపోయేటువంటి తీర్పు రేపు 2024లో అయిపోతున్నారు ప్రజలు.
సార్, ఇప్పుడు మనం చూసినట్లయితే కనుక ఇప్పుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో 10 రోజుల క్రితం ఏదైతే పార్టీలో జాయిన్ అయినటువంటి అంబటి రాయుడు వైసీపీలో జాయిన్ అవ్వడం జరిగింది. 10 రోజుల్లోనే బయటికి రావడానికి కారణాలు ఏముండొచ్చు అంటారు? మీ అభిప్రాయం?
కారణం నేను అనుకోవటం ఏంటంటే అంబటి రాయుడు గారు అనే వ్యక్తి అటు క్రికెట్ రంగంలో కానీ ఎక్కడైనా అతనికి మనస్తత్వానికి వ్యతిరేకంగా ఉంటే ఉండలేడు, జీర్ణించుకోలేడు.
జీర్ణించుకోలేరు.
అతని యొక్క వ్యక్తిత్వం ఏంటంటే చాలా గొప్ప వ్యక్తిత్వం.
Okay okay
అందులో ఆయన అయిష్టంగానే తిరిగాడు. అయితే జగన్మోహన్ రెడ్డి గారి చెప్పిన ప్రకారమే జిల్లా అంతా తిరిగారని చెప్పి అంటారు. అలా తిరుగుతున్న క్రమంలో ఎక్కడైతే ఆయన పాఠశాలకు వెళ్ళినా లేకపోతే వేరే చోటకి వెళ్ళినా అక్కడ ప్రజలందరూ కూడా మీరు జనసేనలోకి వస్తే బాగుండేదండి, వైసీపీలోకి ఎందుకు వెళ్ళారు అన్నప్పుడు ఆయనకి ఒక రకమైనటువంటి చెప్తా ఉన్నారు సహచరులతో, ఏంటంటే నేను ఏమన్నా పొరపాటు నిర్ణయం తీసుకున్నానా అని.
okay okay sir,
ఎప్పుడైతే వైసీపీలో చేరాడో ఆయన జగన్మోహన్ రెడ్డిని ఒక్కసారి దగ్గర నుండి చూశాడో
okay
అది సిమ్టమ్స్ అర్థమైపోయింది. ఆహా, ఈ పార్టీ మనకి సరైంది కాదు, ఇదంతా కూడా ఏకఛత్రాధిపత్యం, గుప్తం, నియంతృత్వం, నియంత పాలన, ఇక్కడ వద్దు, మనం ప్రజలకు సేవ చేయాలని వచ్చాం, ఇది కరెక్ట్ కాదనుకున్నాడు.
okay okay
ఆయన మనసు తగ్గట్టుగా, ఆయన యొక్క భావాలకు తగ్గట్టుగా పవన్ కళ్యాణ్ గారు ఆయన కనిపించాడు. వీళ్ళిద్దరూ ఒకటే భావాలు. అంబటి రాయుడు గారు లాంటి వ్యక్తిని పవన్ కళ్యాణ్ గారు ఆహ్వానించడం, ఆయన ఆహ్వానం ప్రకారం నేను వెళ్ళడం అనేది చాలా శుభపరిణామం. ముఖ్యంగా యువతకి ఆదర్శంగా ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు కూడా కోరుకునేది 25 సంవత్సరాల ప్రయాణం. ఆ ప్రయాణంలో అంబటి రాయుడు గారు లాంటి వాళ్ళు కావాలి.
ఒక మీరు నమ్మండి నమ్మకపోండి, రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి ఈ రాజకీయ ప్రయాణం చరిత్రలో నిలిచిపోతూ ఉంటుంది. 25 సంవత్సరాల ప్రయాణం అంటే మామూలు విషయం కాదు. 10 సంవత్సరాలు అయింది, అయినా ఎక్కడ కూడా ఆయన కష్టార్జితం మీద పార్టీ నడుపుతున్నాడు తప్ప వేరే ఎక్కడా కూడా ఎక్కడ అవినీతి లేదు. మేము లేకపోతే ఆయన కనుక డోర్లు తెలిస్తే ఈ రోజున కోటీశ్వర్లు, వ్యాపారస్తులు, కాంట్రాక్టర్లు ఎంతోమంది ఉన్నారు. కానీ ఆయన అనుకున్నది ఏంటంటే ప్రజలకి జవాబుదారీతనమైన పరిపాలన, అవినీతి లేని పరిపాలన, అభివృద్ధి మాత్రమే కావాలి, ప్రజలకి సేవ చేయాలి, ప్రజల యొక్క మంచి చేయాలనేటువంటి ఒక ఉన్నతమైన ఆశయాలు, సిద్ధాంతాల మీద ఆధారపడ్డాడు. కాబట్టి ఈ రోజున అంబటి రాయుడు గారు లాంటి రావడం అనేది చాలా రాష్ట్రానికి శుభసూచకం, దేశానికి కూడా ఆదర్శంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తాను.
సార్, ఇప్పుడు ఏదైతే అంబటి రాయుడు గుంటూరు ఎంపీగా వస్తారని, అలాగే గుంటూరు వెస్ట్కి సంబంధించి ఆయన ఎమ్మెల్యేగా రాబోతారని ఇట్లాంటి ప్రచారం జరుగుతున్నటువంటి పరిస్థితి మనం అంచనా వేస్తే కనుక మీ అభిప్రాయం ప్రకారం ఎక్కడి నుంచి ఉండి ఉండొచ్చు, ఎలా ఉండబోతుంది అంటారు?
సరే, అది మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు చూసుకుంటారండి. అంబటి రాయుడు గారు లాంటి వ్యక్తిని, ఆ వెపన్ని ఎక్కడ ప్రయోగించాలనేది మా అధ్యక్షుల వారికి బాగా తెలుసు. ఎందుకంటే ఆయన అలాంటి వాటిలో సిద్ధహస్తుడు పవన్ కళ్యాణ్ గారు. ఎవరిని ఎక్కడ ఎప్పుడు ఉపయోగించాలో తెలుసు, ఆయనకి ఎక్కడ తగ్గాలో తెలుసు, ఎక్కడ మౌనంగా ఉండాలో తెలుసు, అవన్నీ తెలుసు. కాబట్టి ఈ అంబటి రాయుడు అనే వ్యక్తి ఎంపీగా సరిపోతాడా లేదు ఎమ్మెల్యేగా సరిపోతాడా, ఏ విధంగా వాడుకోవచ్చు అనేది. ఎందుకంటే ఈ అంబటి రాయుడు యొక్క స్ఫూర్తి అనేది మన జిల్లాలో కానీ లేకపోతే స్టేట్ లెవెల్లో ప్రభావం చూపిస్తూ ఉంది. ఈ అంబటి రాయుడు అనే వ్యక్తి ప్రపంచానికి తెలిసిన వ్యక్తి. క్రికెట్ ప్రతి ఒక్కరి జీవితంలో క్రికెట్ అనేది తెలియని వాళ్ళు ఎవరు లేరు.
అవును sir.
అందులో అంబటి రాయుడు గారు సాధించిన విజయాలు వరల్డ్ కప్లో కానివ్వండి, తర్వాత T20లో కానివ్వండి, ఆయన సాధించిన విజయాలందరినీ కూడా మనకు తెలుసు. ఒక జిల్లా, గుంటూరు జిల్లా వ్యక్తిగా మనందరం గర్వపడాల్సిన విషయం. అలాగే అంబటి రాయుడు గారి మనస్తత్వానికి తగ్గట్టుగా ఆయన ఎంపీలో పార్లమెంట్లో కూర్చోబెట్టాలా, ఎమ్మెల్యేగా మన అసెంబ్లీలో కూర్చోబెట్టాలా, దేనికి సరిపోతాడు ఈయన, దేనికైతే దానికి ఉపయోగించడానికి పవన్ కళ్యాణ్ గారు సిద్ధంగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని తూచా తప్పకుండా పాటించడానికి మా జన సైనికులు, మా జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా సిద్ధంగా ఉంటాం. పవన్ కళ్యాణ్ గారు ఏమి చెబితే అదే ఆయన. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం మీద, పవన్ కళ్యాణ్ గారి భావజాలం మీద మా అందరికీ పూర్తి స్థాయిలో నమ్మకం ఉంది. ఆయన ఏం చేసినా ఈ రాష్ట్ర సంక్షేమం కోసం చేస్తాడనేది మా నమ్మకం.
Okay, thank you sir. ఇది ఏదైతే ప్రస్తుతం హాట్ టాపిక్గా ఉన్నటువంటిది జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో అంబటి రాయుడు భేటీ అవటం అనేటటువంటిది, ఆయన రాజకీయ అరంగేట్రం అనేటటువంటిది ఏదైతే ప్రత్యక్ష అరంగేట్రం. ఇప్పటి వరకు ఒక పార్టీలో వైసీపీలోకి వెళ్ళి 10 రోజులు మాత్రమే ఉన్నప్పటికీ అక్కడ క్రియాశీలక రాజకీయాలు ఏమీ చేయలేదు. ఆయన ఒక ప్యూర్ పొలిటీషియన్గా ఏదైతే జనసేన యొక్క ఆదర్శాలు, జనసేన అధినేత యొక్క భావజాలాన్ని పుణికిపుచ్చుకొని ఆయన ముందుకెళ్ళబోతున్నారు అనేటటువంటి అభిప్రాయం అది జనసేన అధికార ప్రతినిధి, సీనియర్ జనసేన పార్టీ లీడర్ ఆళ్ల హరి గారు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పవన్ కళ్యాణ్ కోరుకునేది కూడా ఎలాంటి అంబటి రాయుడు లాంటి యువకులు, ఎలాంటి మచ్చ లేనటువంటి పొలిటికల్ లీడర్లని కోరుకుంటున్నారు. కాబట్టి అంబటి రాయుడిని ఏదైతే సాదరంగా ఆహ్వానించే పరిస్థితి ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడిచ్చినప్పటికీ కూడా సీటు ఎవరికి ఇచ్చినప్పటికీ కూడా తమంతా వెన్నుదన్నుగా ఉండి విజయం దిశగా నడిపిస్తామని చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది ఈ ఆ టాపిక్ సంబంధించినటువంటిది. నమస్తే.